పట్టణంలో కోర్టు రోడ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్య మేకోవర్ స్టూడియో ప్రారంభమైంది స్త్రీలకు మాత్రమే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు సంధ్య మేకోవర్ స్టూడియో నందు విజిట్ సంధ్య మేకోవర్ స్టూడియో ఫర్ బ్రైడల్ మేకప్ బాడీ మేకప్ వాటర్ ప్రూఫ్ హెచ్డి మేకప్ సారీ డ్రేపింగ్ హెయిర్ స్టైల్ బ్రైడల్ మెహందీ మెహందీ ఫిగర్స్ క్రీమ్ బ్యాగ్ రికార్ రోలన్ బ్యాగ్ బీట్స్ బ్యాగ్ మేనిక్యూర్ బబుల్ పెడిక్యూర్ ఐబ్రో థ్రెడ్డింగ్ ఆయుర్వేద ఫేషియల్ నెయిల్ ఆర్ట్ హెయిర్ స్పా హెయిర్ హైలైట్ బాలయాస్ పర్మనెంట్ హెయిర్ కలర్ ప్రింటెడ్ జ్యువెలరీ మరియు ఆయిల్ స్కిన్ పిగ్మెంటేషన్ యాంటీ ఏజింగ్ మంగు మచ్చలకు పర్మనెంట్ సొల్యూషన్ హైడ్రోఫేషియల్ ట్రీట్మెంట్ చేయబడును హెయిర్ ఫాల్ డ్రై ఫ్రీజీ హెయిర్ ఆయిల్ స్కాల్స్ డాండ్రఫ్ స్కాల్ప్ లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ట్రీట్మెంట్ చేయబడును ప్రొఫెషనల్లీ ట్రైన్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్ తో లగ్జరీ ఎన్విరాన్మెంట్ తో మిమ్మల్ని మరింత అందంగా కాన్ఫిడెంట్ గా మార్చడానికి సర్వీసెస్ చేయబడును వివరాలకు సంప్రదించండి మా సెల్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఫైవ్ వన్ సెవెన్ ఎయిట్ జీరో సిక్స్ సంధ్యా మేక్ స్టూడియో కోర్ట్ రోడ్ కదిరి ఈ అవకాశాన్ని స్త్రీలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం కదిరి పట్టణంలో పోర్టు రోడ్ హెచ్పీ పెట్రోల్ పంక్ ఎదురుగా సభ్యా పేకోవచ్చు ప్రారంభమైంది స్త్రీలకు వాసన पारिकंठले नोटी साइट नप 8 घंटे वाला है सान्याम मेकअप वट जोड़ी ना तो तिथि सान्याम मेकअप वटी यो फर्स्ट ब्राइडल मेकअप बॉडी मेकअप वाटरप्रूफ हेवी मेकअप सारी ट्रेपिंग हेड साइड ब्राइडल मेहंदी मेहंदी सिर्फ सेट बैग टीका रोलन बैग बीक्स बैग मैनिक्योर बबल पेडीक्योर माइक्रो फ्रेडिंग आई शैडो फेशियल हेयर लॉट्स हेड पॉक हाइलाइट्स काले यार परमानेंट हेयर कलर ट्रेंडिड ज्वेलरी मरियो ऑइल स्किन पिगमेंटेशन या का मो या एंटी एजिंग बंगु मच्छले को परमानेंट सॉल्यूशन हाइड्रो फेशियल ट्रीटमेंट्स చేయబడును హెయిర్ పాల్ డ్రై ఫ్రీజీ హెయిర్ ఆయిల్ స్కాల్ప్ డెండ్రఫ్ స్కాల్ప్ లటిర్ ప్రాబ్లమ్స్ కి 100% ట్రీట్మెంట్ చేయబడును ప్రొఫెషనల్లీ స్ట్రెయింగ్ మరియు